Man of masses NTR బర్త్డేకి ఒకరోజు ముందొచ్చిన ఫియా సాంగ్ యూట్యూబ్ ని ఊపేస్తోంది. కానీ ఇప్పుడొచ్చిన Prashanth Neel movie announcement Tarak fans కి సంతోషాన్ని, Prabhas అభిమానులకు కంగారుని పెరిగేలా చేస్తుంది. NTR తో Prashanth Neel మూవీ ఎప్పుడో డిసైడ్ అయింది. ఇప్పుడు తారక్ బర్త్డే కాబట్టి తనని విష్ చేస్తూ ఫిలిం టీమ్ ఓ అనౌన్స్మెంట్ ఇచ్చింది. ఇదంతా ప్రతి హీరో విషయంలో ప్రతి దర్శక నిర్మాత చేసేదే. కానీ ఆ అనౌన్స్మెంట్ లో NTR తో Prashanth Neel తీయబోయే సినిమా ఆగస్టుకి షురూ అని తేల్చారు. అక్కడే Salaar 2 మీద కొత్త డౌట్లు మొదలయ్యాయి.
NTR తో Prashanth Neel సినిమా ఎప్పుడో డిసైడ్ అయిపోయింది. ఖచ్చితంగా చెప్పాలి అంటే Prabhas తో సలార్ మూవీ కమిట్ అయినప్పుడే ఆ తర్వాత NTR తో ప్రాజెక్ట్ ప్లాన్ చేశాడు, కమిట్ అయ్యాడు. కట్ చేస్తే సలార్ తీస్తున్నప్పుడే రెండు భాగాలుగా తీయాలని ప్లాన్ మారిపోయింది. సో ఇప్పుడు Salaar 2 పనులు మొదలవుతున్నాయన్నారు. ఇంతలో NTR బర్త్డే సందర్భంగా మైత్రి మూవీ మేకర్స్ అనౌన్స్మెంట్ ఇచ్చింది. Prashanth Neel తో తారక్ మూవీ ఆగస్టున మొదలవుతుందని ఒక పోస్టర్తో తేల్చింది. NTR ని విష్ చేస్తూ మైత్రి మూవీ మేకర్స్ వదిలిన పోస్టర్ని బట్టి చూస్తే Prashanth Neel ఆగస్టులోనే ఈ ప్రాజెక్ట్ పట్టాలు ఎక్కిస్తాడని తేలింది. మరి లాంచ్ చేసి తర్వాత తీస్తాడా లేక రెగ్యులర్ షూటింగ్ మొదలు పెడతాడా అనేది తేలలేదు. సరే, ఇదే నిజమైతే ఈ నెలాఖరులో మొదలు కాబోతున్న Salaar 2 షూటింగ్ పరిస్థితి ఏమిటి? ఇది ఉన్నట్టా లేనట్టా? లేదంటే ఈ నెల చివరిలో ఈ మూవీని మొదలుపెట్టి నవంబర్లోగా పూర్తి చేయడం పక్కా అయితే NTR సినిమా ఎలా ఆగస్టులో మొదలవుతుంది? ఆగస్టులో తారక్ మూవీని కేవలం లాంచ్ చేసి ఆ తర్వాత రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేస్తే తప్ప Salaar 2 షూటింగ్ ఇప్పుడు సాధ్యం కాదు. అదే జరగాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కానీ ఎవరూ క్లారిటీ ఇవ్వకపోవడంతో Salaar 2 మీద 1.25 లక్ష అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.